బుచ్చి మండలం పోలినాయుడు చెరువు గ్రామంలో స్థానిక టీడీపీ నాయకులు ఫయాజ్ ఆధ్వర్యంలో గ్రామంలో నెలకొన్న పరిస్థితులపై స్థానిక నాయకులు, కార్యకర్తలు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మేమెప్పటికీ ప్రశాంతి రెడ్డి వెంటనే నడుస్తాం. ఎన్నికల్లో ఆమె గెలుపు కోసం రాత్రింబవళ్లు కష్టపడ్డామని బాధిత కుటుంబ సభ్యులతో స్పష్టం చేశారు. వైసీపీ నాయకులు గెలిచే అవకాశం లేక గిట్టని వారు కుట్రలు పన్ని వైసీపీ పార్టీ పేరుతో హత్య రాజకీయం ఆడారంటూ విమర్శలు కురిపించారు. బాధిత కుటుంబానికి న్యాయం చేసి నిలబడ్డది ప్రశాంతి రెడ్డి. ఆమెకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని గ్రామస్తులు ఘాటుగా వ్యాఖ్యానించారు. కుట్రదారులే వైసీపీ నాయకులు, అసలైన ముద్దాయిలు పార్టీ కార్యకర్తలే అంటూ సాక్ష్యాధారాలతో ముందుకొచ్చారు. రాజకీయ ప్రయోజనాలకే ప్రాణాలు బలికొడుతున్నారన్నారు అంటూ ప్రశ్నించారు. గ్రామాన్ని కుదిపేస్తున్న ఈ హత్య రాజకీయాల వెనుక అసలు సూత్రధారులు మీరు కారా అంటూ ప్రశ్నించారు. పరామర్శలకే రాజకీయ రంగు పూయగల సమర్థులు వైసీపీ పెద్దలంటూ విరుచుకుపడ్డారు.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకి, పత్రిక వాళ్ళకి అందరూ అందరికీ నా నమస్కారం. ఈ రోజున ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం, మన యొక్క పోల్నాయుడు గ్రామంలో టీడీపీకి సంబంధించిన వ్యక్తులు ఎవరున్నారు ఏంటి అనేది ఒక సందేహంలో ఉన్నది. అయినప్పటికీ కూడా మేము మొన్న బై ఎలక్షన్లో వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వంలో టీడీపీలో జాయిన్ అవ్వడం జరిగినది. జాయిన్ అయ్యి మేడం కోసం రాత్రంబగులు కృషి చేసి ఈ ఊర్లో ఎప్పుడు రాని విధంగా ఈసారి మెజార్టీ తీసుకుని వచ్చి మేడం కోసం కృషి చేస్తున్నాము. కానీ మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే, ఈ మధ్యకాలంలో మన యొక్క పోల్నాడుచూరు గ్రామంలో రఫీ అనే మా మామ మర్డర్ జరగడం జరిగింది. ఆ మర్డర్ సందర్భంలో చాలామంది వ్యక్తులు వచ్చినారు, పరామర్శించినారు, వెళ్ళినారు. కానీ వైసీపీకి సంబంధించిన నాయకులు వచ్చి పరామర్శించి వెళ్ళినారే అనే ధోరణిలో మనం అనుకున్నాము. కానీ వాళ్ళు మనకు తెలియకుండా పోయి వైసీపీ టు టీడీపీ చనిపోయింది అని ప్రెస్ మీట్ పెట్టి గందరగోళం చేసి చెప్పడం జరిగినది. మా మామ రెండు వేల ఇరవై నాలుగు దాకా వైసీపీలో ఉన్నాడు. కానీ బై ఎలక్షన్లో మేము టీడీపీకి జాయిన్ అయినాం. మా మామ ఏ పార్టీకి సంబంధం లేకుండా అతని యొక్క పనులు అతను చేసుకుంటా, అతని యొక్క వ్యవసాయం అతను చేసుకుంటా, ఎలాంటి పార్టీకి సంబంధం లేకుండా ఆయన ఆయన పనులు చేసుకుంటా గమ్ముకున్నాడు. కానీ మేము టీడీపీకి షిఫ్ట్ అయినాము. కానీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు వచ్చి హత్యా రాజకీయాల్ని రాజకీయంగా చేసి వైసీపీ టు టీడీపీ అన్నారు. సార్, వైసీపీ టీడీపీ అన్నారు కదా, చంపినోళ్ళు వైసీపీ టీడీపీ అనేది మీకు ఒక డాక్యుమెంట్స్ అయితే చూపిస్తాను, మీరే చూడండి. వైసీపీ ఎవరు, టీడీపీ ఎవరు. ఏ వన్ ముద్దాయిగా ఉన్న ఈ వ్యక్తి కోడూరు మధుసూదన్ రెడ్డి వ్యక్తితో మొన్న బై ఎలక్షన్ కరపత్రాలు తీసుకొని ఎలక్షన్ క్యాంపెయిన్ చేసింది. ఏ వన్ ముద్దాయి ఇతను. ఏ సెవెన్ ముద్దాయిగా ఉన్న ఫలానా వ్యక్తి దాదాసాహెబ్ అనే వ్యక్తి. మరియు ఆ కేసుకి సంబంధించిన వ్యక్తులు వీళ్ళంతా కూడా ప్రధానంగా ఈయన ఎవరు, ఈ నాయకుడు ఎవరు, వైసీపీకి సంబంధించిన కాడ మొన్న రెండు వేల ఇరవై ఐదు జనవరి నాడు కలిసిన ఫోటో ఇది. ఈ మధ్యన ఎలక్ట్రిసిటీ విద్యుత్ పైన వైసీపీ గవర్నమెంట్ చేసిన నిరాహార దీక్షలో పాల్గొన్న వ్యక్తి చూడండి, చుక్కలు పెట్టినారు కదా. ఏ సెవెన్ మర్డర్ కేసులో ముద్దాయి, క్లారిటీగా ఏ వన్ ముద్దాయి ఉన్నాడు చూడండి, వైసీపీకి సంబంధించి ఏ వన్ ముద్దాయి ఇతను. వాళ్ళలో ఉన్న ముద్దాయిలందరూ కూడా వైసీపీకి సంబంధించిన వ్యక్తులే. మా మామ వైసీపీ ఉన్నాడు కాదనట్లే, కానీ మొన్న బై ఎలక్షన్లో మా మామ రాజకీయాలను తప్పుకొని ఆయన యొక్క వ్యవసాయం, ఆయన యొక్క కుటుంబ పరిస్థితి, ఆయన యొక్క పనులు చేసుకుంటున్నాడు. కానీ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు వచ్చి పరామర్శించడానికి ఈ రకంగా వైసీపీ టు టీడీపీ అని చెప్పి గందరగోళం చేసిపోయినారు. కానీ మనం ఏంద్రా అంటే ఇవాళట రాజకీయంలో మాకు ఏదో రకంగా దెబ్బ కొట్టాలన్న ఉద్దేశంతో, ఎమ్మెల్యే గారు చెడు చేయాలన్న ఉద్దేశంతో మనకు ఎమ్మెల్యే దగ్గర వైసీపీ వాళ్ళు అని మనం అందరం కూడా ముద్ర వేసేసినారు. మేము వైసీపీ పార్టీ అయితే మొన్న బై ఎలక్షన్లో ఈ పోల్నాటి చెరువు గ్రామంలో కనీసం ఒక్క మనిషి కూడా టీడీపీ వైపు నుంచి తిరిగిన వ్యక్తి లేదు. మేము పార్టీలో జాయిన్ అయ్యి మేము కష్టపడిన ఫోటోలు మేడం కోసం రాత్రింబగలు కష్టపడి మా యొక్క గ్రామస్తు యువకులైతేమి, పెద్దలైతేమి, మా యొక్క గిరిజన సోదరులైతేమి, వీళ్ళందరూ కూడా మేడం కృషి కోసం కష్టపడిన వ్యక్తులు. చూడండి వీటిని అన్నిటి కూడా.
మీరు చూడాల్సిన బాధ్యత ఉంది. మరో విషయం ఏంద్రా అంటే ఆ యొక్క కుటుంబ సభ్యుల్ని వేమిరెడ్డి గారు ప్రశాంత్ ప్రశాంతి మేడం పరామర్శించలేదనేది కూడా ఒక పుకారు లేపుతున్నారు. ఆ రోజు చనిపోయిన ఇన్సిడెంట్, చనిపోయిన రోజునే మేడం గారికి తెలిసిన వెంటనే, మేడం ఎక్కడో దుబాయ్లోనే ఎక్కడో ఉన్నారు, వెంటనే దీని గురించి యాక్షన్ తీసుకోండి అని సిఐ గారికి చెప్పి దీని పట్ల శ్రద్ధ పెట్టి ఆ కుటుంబ సభ్యులకి ఫోన్ ద్వారా పరామర్శించి నేను అండగా ఉంటాను, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పి ఈ కేసు కూడా తప్పుదావ పట్టే అవకాశాలు ఉన్నా కానీ మేడం గారు క్లియర్ కట్గా ఈ కేసులో మా పార్టీ వాళ్ళు ఉన్నా కానీ అవతల పార్టీ వాళ్ళు ఎవరున్నా కానీ ఎవరు రికమెండేషన్ చేయకుండా చట్టపరమైన చర్యలు తీసుకోండి అని కూడా చెప్పడం కూడా జరిగింది. మాకు ఎమ్మెల్యే గారు ఎప్పుడు కూడా సపోర్టుగానే ఉన్నారు, అండగానే ఉన్నారు. కానీ మా గురించి మేము వైసీపీకి సంబంధించిన వ్యక్తులు, మేము వైసీపీ పార్టీ వాళ్ళు అని సంబంధించి ఈ మధ్యన గబ్బు లేపి మాకు ఎమ్మెల్యే కాడ, మాకు మేడంకి ఎమ్మెల్యే కాడ ఏందిరా అంటే చెడ్డ తీసుకురావాలా, చెడ్డ పేరు అక్కడ మేడంకి మాకు సంబంధం లేకుండా కట్ చేయాలా అన్న ఉద్దేశంతో ఇవన్నీ జరుగుతున్నాయి. అదొకటి పోతే మన యొక్క పంచాయతీలో వైసీపీ నాయకులు తమ యొక్క ఉనికి కోసం, తమ యొక్క పెద్దరికం కోసం ఈ యొక్క హత్య రాజకీయాలకైతే ఏమి ప్రతిదానికి ప్రోత్సహించడం జరుగుతున్నది. ఇటువంటి అన్నిటి కూడా మానుకోవాలని మేము కోరుతున్నాము. మరో విషయం ఏంటంటే ఇవాళకు కూడా మా మామ చనిపోయినా కానీ ప్రశాంత వాతావరణంతో ఊరు బాగుండాలా అన్న ఉద్దేశంతో మేము కూడా మా యొక్క పనులు మేము చేసుకుంటా లీగల్గానే చట్టపరమైన పోవాలా, చట్టబద్ధంగానే పోవాలన్న ఉద్దేశంతో మేము ఉన్నాము. అదొకటి పోయినా కానీ మా ఎమ్మెల్యే గారు నియోజకవర్గ స్థాయి నాయకులు, మండల నాయకులు, కౌన్సిల్ కౌన్సిలర్ ద్వారా ఇంటికి పంపించి పరామర్శించడం జరిగినది. మా ఎమ్మెల్యే గారు రాలేదని ఊర్లో అయితే ఏమి, పంచాయతీలు అయితే ఏమి పుకార్లు లేపుతున్నారు పరామర్శించడానికి వైసీపీ పార్టీ వాళ్ళు. మేడం ఎందుకు వస్తుంది వాళ్ళకి అది ఇది అని. మా ఎమ్మెల్యే గారు వస్తారు, కొన్ని అనివార్య కారణాల వల్ల, కొన్ని మీటింగ్స్, ప్రోగ్రామ్, బిజీ షెడ్యూల్స్ వల్ల రాలేకపోయినారు అంతవరకే. కానీ ఇటాంటి ఇటువంటి పుకార్లు, ఇటువంటి మాటలు మాట్లాడడం ఆపుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాను. మరొక విషయం కూడా, మన ఎమ్మెల్యే గారు ఆ యొక్క బాధిత కుటుంబాలకి, ఆ ఆడ ఆడపడుచులకి చదువులకు కానీ సంబంధించిన కానీ సాయం చేస్తారని చెప్పున్నారు. సాయం చేయాలని కూడా నేను కోరుకుంటూ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.